త్రికోణంలో ఒక్కొక్క త్రికోణమందు ఒక్కొక్క అమ్మవారు నివసించి ఉంటారు. ఈ చతుర్దశారం పద్నాలుగు త్రికోణములో పద్నాలుగు మంది దేవతలు పేరు తెలుసుకుందాం. మొదటి అమ్మవారు సర్వ సంక్షోభిని, సర్వ విద్రావిణి, సర్వ సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వ సమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిని, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వమహంకుశే, సర్వమంగళకారిణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వక్షయకరి. ఈ పద్నాలుగు దేవతలు, ఆ పద్నాలుగు మంది దేవతల పేర్లు మనం తెలుసుకున్నాం. అలాగే పద్నాలుగు మంది దేవతలకు పద్నాలుగు యోగినులు అని అంట అంటారు. ఆ యోగినులకు ఒక పేరు సంప్రదాయక యోగినులు. యోగినులకు పేరు వచ్చేసి సాంప్రదాయక యోగినులు అని తెలుసుకున్నాం. ఈ చక్రానికి సర్వ సౌభాగ్యదాయక చక్రం అని పిలుచుకుంటాం. శ్రీచక్రంలో పద్నాలుగు త్రికోణం గల ఈ చక్రానికి సర్వ సౌభాగ్యదాయక చక్రం అని మనం పిలుచుకుంటాం. తర్వాత ఈ చతుర్దశారంలో ఉన్నటువంటి దశ.